నేను మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేయాల్సిన బాధ్యత ఉన్నది. ఇక్కడ మేమంతా ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. నేను కూడా మరి మెగా కుటుంబం అభిమాని ఉండొచ్చు, రాష్ట్రంలో నాకు ఒక పదవి ఉండొచ్చు, కానీ కలమ తల్లి ముద్దు బిడ్డలైనటువంటి మెగా కుటుంబానికి అభిమానులే. ఆ తర్వాత మేము నాయకులనే పద్ధతిలో మేమంతా కొనసాగుతున్నాం విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.
Andhra Ooty Newsకి స్వాగతం.
పద్మవిభూషణ్ Megastar Chiranjeevi డెబ్బైవ జన్మదిన వేడుకలు అల్లూరి జిల్లా కేంద్రం పాడేరులో ఘనంగా నిర్వహించారు. మెగా ఫ్యాన్స్ అల్లూరి సీతారామరాజు జిల్లా president Jagan, state wide correspondent S Raju, జిల్లా కార్యదర్శి మోహన్, వెంకట్ మరియు కాళీ ఆధ్వర్యంలో పాడేరు సినిమా హాల్ సెంటర్ వద్ద శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వరి, జానపద కళలు సృజనాత్మకత academy chairman, Janasena Araku parliament incharge Vampuri Gangalayya విచ్చేసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా భక్తులు చిరంజీవి సేవలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో cooperative bank chairman Dappadu Venkataramana, Janasena వీర మహిళ దివ్యలత, తెలుగు మహిళలు కుమారి సుబ్బలక్ష్మి, వర్తక సంఘం ప్రతినిధులు Anil, Sanyasirao, Kiran, Sridevi, super star Krishna fans ప్రతినిధులు అప్పలరాజు, గిరి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనందరి అభిమాని నటుడు మెగాస్టార్ గారి యొక్క జన్మదినం అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై సంవత్సరాలకు వచ్చేసినందుకు మనందరి తరపున, ముఖ్యంగా మా పాడేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి చిరంజీవి అభిమానులు, మా అక్క చెల్లెలందరి తరపున చిరంజీవి గారికి హ్యాపీ బర్త్డే. ఈరోజు పాడేరు నియోజకవర్గంలో చిరంజీవి అభిమానులు మా జగన్ తమ్ముడు, అలాగే రాజు గారు, మిగతా చిరంజీవి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో సినిమాల సెంటర్లో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి ఈరోజు కేక్ కట్ చేయడమే కాదు, అక్క చెల్లెమ్మలకు చీరల పంపిణీ కూడా చేసి వారి యొక్క పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించుకున్నందుకు వారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చిరంజీవి గారు ఒక నటుడే కాదు, ఒక సామాజికవేత్త, రాజకీయవేత్త. సమాజం కోసం, సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల కోసం ఆయన చేసే సినిమాలే కాదు, ఆయన వ్యక్తిగతంగా చేసే సాయం కూడా చాలా గొప్పదనే చెప్పుకోవాలి. అటువంటి మహానటుడు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ఈరోజు జనసేన, టీడీపీ అందరం కూడా దీంట్లో భాగస్వాములైనందుకు చాలా సంతోషంగా ఉంది. చిరంజీవి గారు నిండు నూరేళ్లు కలకాలం ఇంకా మంచి మంచి సినిమాలు చేస్తూ మా అందరినీ సంతోషపెట్ పెట్టేలాగా వారు చేస్తున్నటువంటి సామాజిక సేవ ఏదైతే ఉందో వాటన్నిటినీ దినదినాభివృద్ధి చెందాలని ఆశిస్తూ ధన్యవాదాలు. Thank you అండి.
నానికి కానీ, అలాగే మా ఎప్పుడూ కూడా ఎల్లవెల్ల సహాయ సహకారాలు అందించిన ఆంధ్ర చక్రవర్తి గారికి కానీ, సన్యాసరావు గారికి కానీ అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు.